Hi friends, welcome to my channel. Positive special అయితే హాట్ రెడీ అయిపోయింది కదా, ఇప్పుడైతే స్వీట్ తయారు చేస్తున్నాం. అంటే పూర్ణాలు. పూర్ణాలు కావాల్సిన ఐటమ్స్ అయితే చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే మైదా పిండి 2 కప్స్ వేసుకోవాలి. తినే సోడా ఉప్పు హాఫ్ స్పూన్, సాల్ట్ స్పూన్ వేసుకోవాలి. వేసుకున్నామండి. ఇప్పుడు మిక్స్ చేసేసుకుందాం బాగా పిండిని. ఇంగ్రీడియంట్స్ బాగా పట్టే సాల్ట్ను వాటర్ వేసి కలుపుకుంటున్నామండి. మైదా పిండి అయితే ఇలా కలిపేసుకున్నాం ఫ్రెండ్స్. చూసండి, పావు కేజీ పచ్చని పప్పు ఫ్రెండ్స్ తీసుకున్నాము, ఉడకబెట్టుకుని పెట్టుకున్నాం పక్కన. పావు కేజీ బెల్లం తురిమి పెట్టుకున్నాము. రెండు మిక్స్ చేసుకోవాలి, పచ్చని పప్పును బెల్లం. హాయ్ ఫ్రెండ్స్, తల అయితే పెట్టుకున్నాము, సిమ్లో పెట్టుకున్నాము. ఉండలు అయితే రెడీ చేసుకున్నాం, పెట్టుకున్నాం ఫ్రెండ్స్. నేతి బొబ్బట్లు అని పూర్ణాలు రెడీ ఫ్రెండ్స్. సూపర్ టేస్టీగా ఉన్నది friends. Okay, bye. Like and subscribe.